ఏంటి అత్తయ్య ఇంకా నిద్రపోకుండా ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు అని ఆవుని అడగగానే నీ మీద బురద జల్లుదని చెప్పి అందరూ ఎదురు చూస్తున్నారు అమ్మ అని పెద్దరాజు అనగానే, ఇదిగో నువ్వు వెలగపెట్టే పని మీద అందరికీ కంటి మీద నిద్ర వస్తుందంట అని నిహారిక అన్నమాటలకి ఆవునికి ఏం అర్థం కాదు. అసలు నేనేం చేశాను అడుగుతూ ఉంటుంది. అయినా కాలేజ్ ఫంక్షన్ చెప్పి వెళ్ళావు కదా, అయినా ఫంక్షన్ చూసుకుని ఇంటికి రాకుండా ఎక్కడెక్కడ తిరిగి ఎవరితో కారులో వచ్చి ఇంటి ముందు దిగావేంటి అని వసంత అనగానే ఆవునికి చాలా కోపం వచ్చి, ఏంటి నువ్వేనా మాట్లాడుతున్నావు అని ఆవుని అనగానే, మారిపోయిందమ్మా, దాని మనసు పూర్తిగా మారిపోయింది, ఇదిగో ఉందిగా మన పాటి వారం పూర్తిగా మార్చి పడేసింది అని నిహారికను చూపిస్తూ పెద్దరాజు అనగానే, ఇదిగో అనవసరంగా నన్ను ఆడిపోసుకోకండి పెద్దరాజు అని నిహారిక అనగానే, ఇదిగో నా పెళ్ళాన్ని ఇదిగో మార్చగల క్యారెక్టర్ నీకు తప్ప ఇంకెవరుంది, ఇప్పుడు సడన్గా నా ఆవిడ ఎందుకు మారిపోయిందంట అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు. నేను చెప్పిన మాటలు ఏం వినలేదు, ఆవుని చేసిన పని చూసి నేను మాట్లాడొస్తున్నా, వసంతంగా నేనే చేశాను అని ఆవుని అనగానే ఫంక్షన్ వీడియోని యూట్యూబ్లో పెట్టారు కదా, వాటిని చూసి తరించాంలే తమ నాట్య ప్రదర్శనలు, ఇప్పుడు వచ్చిన మగాడితో నువ్వు చనువుగా మేము అంతా చూసామని నిహారిక అరుస్తూ ఉంటుంది. ఇదిగో అతని కోసం ఈ ఫంక్షన్కి వెళ్ళావా ఏంటి నిహారికగానే, ఏ వాడికి నీకు మధ్యలో ఏం నడుస్తుంది అని వసంతంగా ఆవిడ చాలా కోపం వచ్చి వదని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇలా చెత్త మాట మాట్లాడినందుకే నిహారిక లావణ్య చెంప పాలు కొట్టాను. ఆవుని అనగానే ఏంటి ఇప్పుడు నన్ను కొడతా అంటున్నావు ఏంటి అని వసంత అనగానే దాని అనుమానం తీర్చేసే అని పెద్దరాజు అంటూ ఉంటాడు. లేదనుకో ఇక్కడ కొడితే గోల్కొండ దాకా వినపడాలి సౌండ్ అని పెద్దరాజు అనగానే ఇంకోసారి పిచ్చి పిచ్చి వాగుడు వాగారనుకోండి అదే పని జరుగుతుంది అని ఆవుని అనగానే ఏంటి నువ్వేం మాట్లాడచ్చా రాధాకృష్ణ అంటూ ఏంటి ఈశ్వరు మాట్లాడుతుంది అని చెప్పి రాధాకృష్ణ కానీ ఇదిగో అవని అయినా చూడు ఇది చిన్న విషయమే కావచ్చు కానీ అయినా చూసేవాళ్ళు ఆయన లేనిపోని ఏం అనుకోవట్లేదు కదా, వాళ్ళు చూసే కూడా అంటున్నారు, నేను కూడా అంటారని చెప్పి వేదంగానే మీరు కూడా అడుగుతున్నారు, అందులో అనుమాన పడుతున్నారా అని చెప్పి ఆవిని కోపంగా అడుగుతూ ఉంటుంది. రెండింటి తేడా ఏంటంట అని కృష్ణ కానీ నీటికి నిప్పుకి ఉన్న తేడా ఉంది. ఆవుని అనగానే ఇదిగో నీ మీద డౌట్ వచ్చుంటే అసలు నువ్వు గుమ్మంలో అడుగు పెట్టనిచ్చేదాన్ని కాదు అని చెప్పి వేద అంటూ అతను ఎవరో చెప్పు వేద అనగానే నిజాలు తెలుసుకోకుండా రకరకాలుగా అందరూ ఏదేదో మాట్లాడతారేంటి, అతని పేరు సత్య అని ఇంకా ఆవుని చెప్పబోతున్నాడు. సత్యని కాపాడ్డాకి ఇదిగో ఆయన ఎప్పుడు పాటు పడుతూనే ఉంటాడు తను అని గొప్పగా చెప్తూ ఉంటుంది. కాలేజ్ రోజుల్లో ఇద్దరు మంచి ఫ్రెండ్స్, ఆయన ఢిల్లీ నుండి ఇప్పుడే షిఫ్ట్ అయ్యి వచ్చాడు. ఫంక్షన్లో నా మీద అటాక్ జరగకపోతే తను సేవ్ చెప్పి తను ఇబ్బందిలో పడ్డాడు అని చెప్పి ఆవును జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటుంది. ఒకసారిగా వేద షాక్ అవుతుంటుంది. అప్పుడు తన చేతికి గాయమైంది, హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించాను, అది విషయం అని చెప్పి ఆవిడ మొత్తం జరిగిన విషయం చెప్తూ ఉంటుంది. ఈసారి ఒంటరికి వదిలేక ఇగో ఇంటి దాకా డ్రాప్ చేయడానికి వచ్చాడు అని చెప్పి ఆవిడ చెప్తూ ఉంటుంది. ఆవిడ చెప్పిన ఎక్కడ చిన్న తప్పు ఉందో చెప్పండి అని పెద్దరాజు అంటూ ఆయన తప్పుడు మనుషులతో ఆలోచిస్తే అంత తప్పుగానే కనిపిస్తుందిలే అని పెద్దరాజు అంటూ ఆయన పచ్చకామల వాడికి లోకం అంతా పచ్చగానే కనపడుతున్నట్టు ఇలాగ అడుగుతారేంటి అని చెప్పి పెద్దరాజు ఇంకా కొట్టుపడేస్తూ ఉంటాడు. గో అందరూ కలిసి అత్తయ్య మనిషిని పాడు చేస్తారు అవని అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. అతని పెళ్ళి కూడా అయింది, తన లైఫ్ తను చూసుకుంటున్నాడు. ఈరోజు కలిసి ఎప్పుడు కలుసుకుంటా కూడా నాకు తెలీదు అని చెప్పి ఈ మాత్రం డీటెయిల్స్ సరిపోతాయి, ఇంకేమైనా కావాలా మీకు అని చెప్పి ఆయన బాగా చెన్నై వెళ్లకుండా నాతో వచ్చింది సరిపోయేది.
నా గురించి చెడ్డగా అనుకునే అవకాశం ఎవరికి ఉండేది కాదులే అని చెప్పి ఆవని అనగానే, ఇదిగో ఆయన ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అంటున్నావు, ఫోన్ టచ్లో కూడా ఉంటానని చెప్పి అంటున్నారు, కలుసుకోకుండా ఉంటారా ఏంటి అని రకంగానే ఆయన ఒకసారి మొదలైన పరిచయాలు మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటారుగా, మధ్యలో ఎందుకు ఆగుతాయి వసంతాను. కానీ నువ్వైతే అందంగా స్టోరీ చెప్పావు కానీ ఇదిగో మా అందరికీ అసలు నమ్మకంగా లేదులే అని కృష్ణ కానీ, ఇదిగో అసలు నువ్వు చెప్పేదంత కథలాను కానీ నువ్వు చెప్పేదంత నిజంలాగా ఏం మాకు అనిపించట్లేదే అని రాధాకృష్ణ గారిని చూసావా చూసా అటు తిప్పి ఇటు తిప్పి మళ్ళీ మొదలుకొచ్చారు. పెద్దరాజు అనమాటలకి నేను చెప్పాల్సినంత నిజాయితీగా చెప్పాను, సంస్కారం గలవారు నమ్ముతారు, సంస్కారహీనులు నమ్మరు అని చెప్పి అవని కానీ అది అని పెద్దరాజు అంటూ సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇంకోసారి ఎవరైనా పిచ్చి పిచ్చి మాట్లాడనుకో నేను ఊరుకోను అని చెప్పి అవని అందరూ వార్నింగ్ ఇచ్చి కోపంతో రూమ్కి వెళ్ళిపోతూ ఉంటుంది. మీ చెప్పింది విని అనవసరం నేను కంగారు పడ్డానుగా, అవని విషయంలో ఎవరు తప్పుగా ఆలోచించద్దు వెళ్ళండి అని చెప్పి వేద చెప్పేసి తను కూడా రూమ్కి వెళ్ళిపోతుంది. ఇదిగో కొంతమంది అనుమానించ పర్లేదు కానీ ఎవరు నమ్మిన నమ్మకపోయినా పర్లా, వేద తాత నమ్మితే చాలే అని చెప్పి పెద్దరాజు అంటూ అవని సేఫ్లే మీరు ఏమి అని చెప్పి అనపోతూ ఆపేస్తూ పెద్దరాజు కోపం వెళ్ళిపోతుంటారు. ఏ అని చెప్పి కృష్ణ ఆవేశంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అరే ఆగని చెప్పి రాధాకృష్ణ ఆపుతూ ఉంటారు. చూసారా ఆయన ప్రాణం అడ్డుపట్టి కాపాడంటే అసలు ఖచ్చితంగా అనుమానించిన విషయమే అని చెప్పి నేరుగా సత్యం గురించి అంటూ ఉంటారు. అంటే ఫ్లాష్ బ్యాక్లో వీళ్ళ కథని తెలుసుకోవాలి బంగారం అని చెప్పి కృష్ణ గారు ఇప్పుడు అదే చెయ్యాలే అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అయినా సత్య చాలా మంచోడు, ఆ సత్యని అసలు అనుమానిస్తారా, అసలు నేను అసలు ఇలాంటిదని తెలుసుకోవడం వీళ్ళేంటి నన్ను అనుమానిస్తున్నారు అని చెప్పి ఆవిడ చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఏడుస్తుంది. అనుభవిస్తారులే అని చెప్పి ఆవిడ బాధపడుతూ తన రూమ్లో. అప్పుడే ఇంకా సత్యం కోసం ఇంకా రావాలని చెప్పేసి ప్రభాతి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇంకా రాలేదు అని చెప్పి పదే పదే బయట చూస్తుంది. ఫంక్షన్కి వెళ్ళాడు ఇంకా రాలేదేంటి అసలు ఏమైంది అని చెప్పి టెన్షన్ పడుతూ పదే పదే గుమ్మం బయట చూస్తూ ఉంటుంది. ఒకసారి చూసి షాక్ అవుతుంది. సత్య కట్టేంట్రా ఏమైంది అని ప్రభావతి ఏడుస్తుంది. అబ్బా చిన్న దెబ్బలు ఏడవకు అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. ఏంట్రా ఇంత పెద్ద దెబ్బ తగిలింది ఏమైందిరా అని చెప్పి, ఏంటి చిన్న దెబ్బ అంటావు ఏంట్రా ఏం జరిగింది చెప్పు అని చెప్పి ప్రభావతి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. అమ్మ ఒకటే చెప్పు అని ప్రభావతి అనగానే, అంటే ఆవుని మీద ఎవరు అటాక్ చేశారు, నేను అడ్డం వెళ్ళాను అంతే అని సత్య అన్న మాటలకి ఇంకొకసారి ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. ఇంకా జరిగిన విషయం సత్యం చెప్తూ ఉంటాడు. ఇంకా కుమిలిపోతూ ఏడుస్తుంది. ఎంత ప్రమాదం తప్పింది ప్రభావతి అనగానే ఆవునికి ఏం కాలేదు నాకు అదే పెద్ద సంతోషం అని చెప్పేసి ఆవును హాస్పిటల్ తీసుకెళ్ళి అన్నీ చూసుకుంది అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. సరే రా వచ్చి కూర్చో అని చెప్పి ప్రభావతి ఏడుస్తూ ఇంకా వెళ్తూ ఉంటుంది. ఇదిగో మంచిని తాగు అని చెప్పి ప్రభావతి ఇస్తూ ఉంటుంది. ఇంకా సత్యం వాటర్ తాగుతుంటాడు. ప్రభావతి పదే పదే దెబ్బ చూసి ఏడుస్తూ ఉంటుంది. నాకేం కావాలని చెప్పి సత్యం ధైర్యం చెప్తూ ఉంటాడు. అరే ఇలాంటివన్నీ ఏదో రూపంలో ఎదురవుతాయని చెప్పేసి నేను భయపడుతూ ఉంటాను రా, అదేగా జరిగింది. కాకపోతే ఆయన అదేంటి ఆవును ఎందుకు టార్గెట్ చేశారు నాకు అర్థం కావడం ప్రభావతి అంటూ ఉంటుంది. ఆయన చేయకంటే మనసుకే పెద్ద గాయంగా ఉంది అని చెప్పి సత్యం అనగానే, అంటే ఏంటి అవనితో నీ ప్రేమ విషయం తను అంగీకరించలేదా అని ప్రభావతి అనగానే నా ఇష్టం గురించి తను చెప్పాల్సిన అవసరం కూడా ఏమీ లేదులే సత్యం అనగానే ఎందుకు అని చెప్పి ప్రభావతి అడుగుతుంది. అంటే తను మరొకరు భార్య అని చెప్పి సత్యం మాట ప్రభావతి షాక్ అవుతుంది. ఏంటి అవును పెళ్ళి అయిపోయిందని చెప్పి అలాగే చూస్తూ ఉంటుంది. ఎలా చెప్పగలను, ఆరు సంవత్సరాల పాపకు తల్లి కూడా అని చెప్పి సత్యం మొత్తం జరిగిన విషయం చెప్తూ ఉంటారు. ఎలా చెప్పగలను నేను అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా సత్యం జరిగిన విషయం చెప్తూ బాధపడుతుంటారు. ఏమని విషయంలో ఆలస్యం చేయొచ్చు కానీ ప్రేమను చెప్పుకునే విషయంలో ఎవరు ఆలస్యం చేయకూడదని చెప్పేసి ఇదిగో నేనే ఇప్పుడు నాకు అర్థమవుతుంది, నాలాంటి వాళ్ళందరికీ ఒక ఉదాహరణ అని చెప్పి నా కళ్ళ కలగా మిగిలిపోయినాయి కదా అని చెప్పి ఇంకా సత్యం బాధపడుతూ ఉంటాడు. అది చూసి ప్రభావతి తట్టుకోలేకపోతూ ఉంటుంది. ఇంకా సత్యం చేతిలో ఉన్న ప్రేమలేఖ చూసుకుంటూ ఉంటాడు. ప్రపంచంలో ఏ ప్రేమికుడు తన ప్రియురాలికి ఇవ్వకుండా ఉండడు కదా, తన దగ్గర ఉంచుకున్న అదృష్టం నాకే దక్కినట్టుంది అని సత్యం అనగానే సర్లే అయిపోయింది ఏదో అయిపోయింది లేరా, ఇక నువ్వు ఆవిడ కొంచెం ఆలోచించడం మానేసేయి, నా కొడుకేం తక్కువ మంచి సమయం చూస్తాను, అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను చెప్పి ప్రభావతి అనగానే నా జీవితంలో ఏ అమ్మాయి వచ్చినా సరే నేను ఆవిడని చూడగలను, అలా చేస్తే రేపు అమ్మాయిని మోసం చేసినట్టు అవుతుంది కదా అని చెప్పి సత్యం అంటే పెళ్లి చేసి చెప్పి అంటూ ఉంటాడు. ఇదిగో అయినా నా రెండు చాప్టర్స్ అమ్మ వృత్తి అంతే, నాకు ఇంకా ఏం లేదు, పెళ్ళి అనేది లేదు, ఇదిగో అమ్మ చూడు నేను చెప్పేది విను అని చెప్పి సత్యం అని మాటలు ప్రభావతి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. ఏంటి పెళ్లి చేసుకోకుండా అలాగే ఉంటామని చెప్పి కుమిలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. సత్యం ఇంకా ఏం మాట్లాడలేకపోతుంటాడు. ప్రభావతి తల బాదుకొని ఏడుస్తూ ఉంటుంది. సత్యం ఇంకా మౌనంగా చూస్తాను కూడా బాధపడతాను రూమ్కి వెళ్ళిపోతాడు. అవుని I'm sorry, ఇదిగో నీ గురించి తెలుసుకోకుండా నీ గురించి నేను తప్పుగా ఊహించుకున్నాను కదా, I'm sorry, ఇంకా నా పెళ్లి గురించి ఇంకా ఎప్పుడు ఇంకా మాట్లాడుకోను, నేను నా కోసం ఇంకా ఇలాగే ఒంటరిగా ఉంటాను, ఇంకా నా జీవితం ఇంతే, నీ మీద అటాక్ చేయాలనుకున్నారు వాళ్ళని పట్టుకొని ఫినిష్ చేస్తాను అని చెప్పి సత్యం నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు. అదంతా పక్కన ప్రభావతి వింటూ ఉంటుంది. ఇంకా చాలా బాధపడుతూ ఉంటుంది. అదేంటి ఆవుని చంపడానికి వెళ్ళిన జానీ గాడు ఇప్పుడు దా ఫోన్ చేయలేదేంటి, అసలు ఏమైంది అని చెప్పి విక్కీ అనగానే ఒకరు చంపేశారా, ప్లాన్ ఏమైనా ఫెయిల్ అయిందా అని చెప్పి ఒకరి తర్వాత ఒకరు డౌట్ వస్తూ ఉంటుంది. అవును నాకు అలాగే అనిపిస్తుంది అని విక్కీ ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇంకా విక్కీకి చాలా కోపం వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ని లాగి పెట్టి కొడుతూ ఉంటాడు, కోట పట్టుకుని బెదిరిస్తూ ఉంటాడు. ఇదిగో నేను ప్లాన్ వేశాను కదా, ఏంటి నేనేదో అసలు కోపంగా ఉండి అసలు ఏం జరుగుతుందని చెప్పి అనుకుంటుంటే మీరేం రెస్టారెంట్ మాట్లాడుతుంటారు. అప్పుడే ఫోన్ మోగుతుంటుంది. అరే ఫోన్ మోగుతుంది, ఫోన్ తీరా అసలు ఏంటో తెలుసుకుందాం చెప్పి విక్కీ అంటూ ఉంటారు. ఇంకా ఫ్రెండ్స్ ఇంకా బాధపడుతూ ఉంటారు. ఇంకా సరే అని చెప్పి ఇంకా ఫోన్ తీస్తూ ఉంటారు. ఏంటి చెప్పు జానీ, ఏంటి నేలకి రెండు పెట్టెలు రాలియా లేదని చెప్పి విక్కీ అనగానే సారీ సార్ అని చెప్పి జానీ అంటూ ఉంటాడు. ఏ ఏమైందని విక్కీ అనగానే అంటే చూసి ఆ సత్యం ఆవిడని కాపాడాడు, తనకు గాయమైంది అని జానీ అనగానే పోనీ ఆడని చచ్చిపోయాడా అని చెప్పి విక్కీ అడుగుతూ ఉంటాడు. లేదు అని చెప్పి జానీ అనగానే విక్కీ చాలా కోపం వస్తూ ఉంటుంది. అరే ఏంట్రా అసలు ఏమనుకుంటున్నావు నుంచి, ఏం నోడ్రా మీది, మీరు అనుమానించడం ప్లాన్ ఫెయిల్ అయింది, కాకపోతే ఆమెను వదలను, నేను రిలీజ్ అవుతాను కదా, నా టార్గెట్ ఆవనియే అని చెప్పి ఆవని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. సెకండ్ టార్గెట్ సత్య అని, ఇగో ఏ అవును సత్య నేను నిన్ను చంపుతా అని చెప్పేసి చాలా ఆవేశంగా నిర్ణయం తీసుకుంటూ ఉంటాడు, అరుస్తుంటాడు. అప్పుడు ఇంకా పెద్దరాజు ఇంకా న్యూస్ పేపర్ చదువుతూ ఉంటాడు. అలాగే రాసాలు చూసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా చింటూ వచ్చి గట్టిగా అరుస్తుంటాడు. అరే ఏంట్రా ఓయ్ ఏంటి ఇలా చేస్తావు, అసలే నాది గుండె చాలా డెలికేట్, మా ఆవిడ అనాథ అయిపోతుంది అని పెద్దగానే నేను ఎందుకు అనాథ అవుతాను, మా వాళ్ళందరూ నాకు వసంతంగానే అదేంటి నేను ఒకలా మాట్లాడుతున్నావు ఇప్పుడు ఏంటి అలా మాట్లాడుతున్నావు పెద్దదంగానే నాకేం కానీ బాగానే అని చెప్పి వసంతంగానే నువ్వు బాగాలేదే నీకు నిహారిక దెయ్యం పట్టిందే అని పెద్దరాజు అంటూ ఉంటాడు. అప్పుడే అక్షయ్ ఇంకా దేవుడి దండం పెట్టుకుంటుంది. అప్పుడే ఇంకా నానా నానా అని చెప్పి శ్రీకర్ని చూసి ఇంకా పరిగెట్టుకుని వెళ్తుంటుంది. హాయ్ బంగారు తల్లి అని చెప్పి శ్రీకర్ తీసుకొని దగ్గరగా మాట్లాడుతుంటాడు. ఎప్పుడు వస్తావా అని చెప్పి చూస్తున్నా అని చెప్పేసి అక్షయంగా నేను కూడా అంతేనమ్మా, ఒక నిమిషం ఆగు అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఇదిగో నీకోసం బొమ్మలు తెచ్చేది నీకే అని చెప్పి శ్రీకర్ ఇస్తూ ఉంటాడు. చాలా thanks మరి శౌర్య చింటూకి అని అక్షయంగానే అదిగో వాళ్ళ కోసం తెచ్చా అని చెప్పి శ్రీకర్ అంటూ ఇస్తూ ఉంటాడు. ఇంకా అక్షయాన్ని తీసుకుంటూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ అక్షయ్ ఇంకా లోపలికి వస్తూ ఉంటారు. విన్నాం విన్నాం మావుని దెయ్యం అంటే నేను విన్నానని చెప్పి ఇదిగో ఏంటి అని చెప్పి నుదుటిన బొట్టు మెడ దండ వేస్తే అచ్చం భూత వైద్యులా ఉన్నావు తెలుసాను అని చెప్పి పెద్ద చూస్తూ కృష్ణ అంటూ ఉంటాడు. భలే చెప్పావు భలే చెప్పావు కృష్ణ అని చెప్పి శౌర్యంగానే ఇదిగో అమ్మ నాన్న వచ్చాడని చెప్పి అక్షయ అరుస్తూ ఉంటుంది. ఇదిగో చింటూ శౌర్య ఇదిగో మీకోసం బొమ్మలు తెచ్చి తీసుకో అని చెప్పేసి శ్రీకర్ గాని సరే అని చెప్పి తీసుకొని thanks అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. మీ ముగ్గురు ఆడుకోండి చెప్పి శ్రీకర్ గాని ఇంకా ముగ్గురు ఇలా ఆడుకుంటూ ఉంటారు. అరే పిల్లలు బొమ్మలు తెచ్చావు, ఇదిగో ఇక్కడ నీకు కావాల్సిన విషయాలు అన్నీ జరిగాయని చెప్పి రాకృష్ణ అంటూ ఉంటాడు. ఏమైందని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏంటి శ్రీకర్ పైన బాగా జరిగిందని చెప్పి వేదానికి ఆ బాగానే జరిగింది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. బావా అని చెప్పి ఆమె పరిగెట్టుకుంటూ వచ్చేసి శ్రీకర్ని గట్టి హక్ చేసుకుంటూ ఉంటుంది. శ్రీకర్కి అర్థం అలా చూస్తూ అవును ఏమైందని శ్రీకర్ కానీ అంటే నేను చూసి చాలా రోజులు అయినట్టు అనిపిస్తుంది బావా అని చెప్పి ఆవుని అంటూ ఇంక చూస్తుంటుంది. ఏంటి ఫంక్షన్ జరిగింది అని చెప్పి శ్రీకర్ కానీ బాగా జరిగింది అని చెప్పి ఆవిడ కానీ బాగా జరగడం ఇంకా చాలా బాగా జరిగిందిగా సోషల్ మీడియాలో పెట్టారు అని చెప్పి నిహారిక అనగానే ఇదిగో అవునరా అవునైతే బాగా డ్యాన్స్ ఎరగదీసేసిందిగా అని కృష్ణ కానీ ఏ వీడియోస్ చూడు నువ్వు చూడొచ్చురా అని రాధాకృష్ణ కానీ ఏ ఆగు అని చెప్పి వేదాంగానే అవును రాత్రి ఏంటి లేట్గా వచ్చావు ఏంటి అమ్మ బాగా కంగారు పడి నాకు ఫోన్ చేసింది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అవును టచ్లో ఉందని చెప్పానులే అని చెప్పి శ్రీకర్ జరిగిన విషయం చెప్తూ ఉంటాడు. నీతో కాదు మరొక టచ్లో ఉంది అని వసంత నువ్వు వాళ్ళ మాట పట్టుకోకు వెళ్ళి రెస్ట్ తీసుకో శ్రీకర్ అని చెప్పి వేదంగానే అదేంటి అందరూ ఎలా మాట్లాడతారు నువ్వేం చెప్పు అని శ్రీకర్ కానీ ఇదిగో నువ్వు వెళ్ళగానే ఇక్కడ చాలా విషయాలు జరిగారా అని రాధాకృష్ణ కానీ ఏం జరిగిందని చెప్పి శ్రీకర్ కంగారు ఆడుతుంటారు. చిన్నోడా నువ్వు కానీ మాటలు విన్నావుకో నువ్వు మహా పాపం మూట కట్టుకుంటారా అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. పాపం ఎవరిదో పుణ్యం ఎవరిదో భగవంతుడు తెలుసులే అని వసంత అంటూ ఉంటుంది. శ్రీకర్కి అర్థం కాదు. మీ అక్క మాటలు నమ్మకు, నీ అక్క మీ అక్కని బాగా నాటుబొమ్మలా తయారు చేసి చంకన పడి తిరుగుతుంది అని పెద్దది కానీ ఏ నువ్వు ఆగవయ్యా, ఏ అవును చేసింది చెప్తే తప్పేంటంట, ఇదిగో నువ్వు తెలుసుకుంటే ఊరేసుకుంటాను కృష్ణ కానీ అసలు ఏం జరిగింది చెప్పు అని చెప్పి శ్రీకరంగానే ఏం జరిగిందని నిహారికంగానే నువ్వు నోరుముయ్ అని చెప్పి ఇంకా ఆవుని అంటూ ఆపు అని చెప్పి గట్టిగా అరుస్తుంటుంది. ఇంకా శ్రీకర్ అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు.